హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభాకాంక్షలు, advance happy Christmas, advance Christmas. ఇదేంటంటే మా ఊర్లో ఇది హ్యాపీ గ్రామజ్యోతి యూత్ వాళ్ళు పెట్టింది. చూడండి ఎలాగుందో. ఏంటంటే మామూలుగా ఇది మన జమ్ము ఉంటుంది కదా, జమ్ముతో చేసింది ఇది. ఏంటంటే మామూలు ఫ్రేమ్. ఓకేనా, బాగుందా లేదా కామెంట్ చేయండి. మీ ఊర్లో ఎలా పెడతారు కామెంట్ చేయండి. మరి అందరూ తెలుసుకోవాలి కదా. ఓకేనా? ఏంటంటే ప్యాకింగ్ వెళ్ళినప్పుడు వనమి రొయ్య, టైగర్ రొయ్య. అది టైగర్ రొయ్య ఎలాగ ఉంటుందో వనమి రొయ్య ఉంటుందో డిఫరెంట్ చూడండి. ఇదిగో అదేమో తెల్లగా ఉంటుంది, నల్లగా గీతలు గీతలు ఉంటుంది, కాళ్ళు అన్నీ కొట్టుకుంటూ ఉంటాయి, మీసాలు ఉంటాయి. దీనికి మీసాలు ఉంటాయి, ఎర్రగా ఉంటాయి, దానికి నల్లగా ఉంటాయి. తర్వాత ట్రాక్టర్లో వెళ్ళాము. ట్రాక్టర్లో వెళ్ళినప్పుడు వెనకాల వాళ్ళు బాబాయ్ వాళ్ళు ఉన్నారు కదా, నవ్వుతున్నారు చూడండి. ఎందుకు నవ్వుతున్నాం మాకు అర్థం కాలేదు. అదిగో ఇవి మా ఫ్రెండ్స్, ప్యాకింగ్ బాయ్స్. మేము ప్యాకింగ్ ఇద్దరు సపరేట్, అది మాకు వదిలేసి. ఓకేనా, ట్రాక్టర్ మీద వెళ్తున్నాం. ఏంటంటే ఆ రోజు క్యాష్ లేట్ అయింది. ట్రాక్టర్ మీద నేను నిలబడ్డాను అక్కడ. ఏం కాదు మీరు ఉండగా మాకేమవుతుంది అని నిలబడ్డాను. కామెడీ డేంజరస్ ఉంటే ఏంటంటే ప్యాకింగ్ వెళ్ళినప్పుడు అది సరుకు పోవద్దని టెంట్ వేస్తారన్నమాట. టెంట్ వేసినప్పుడు అది ఎగిరిపోయింది గాలికి. ఆల్టర్నేటివ్ టెంట్ వేస్తున్నారు వాళ్ళు. ఆల్టర్నేటివ్ ఎప్పుడు చూడలేదు ఆ టెంట్. మీరు ఎప్పుడైనా చూస్తే కామెడీ చేయండి. అది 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 ఎగిరిపోతుంది చూడండి. అటు ఇటు తాళ్ళు కట్టేసి బిగబెట్టేసారు వాళ్ళు. ఎలాగైతే నిలబెట్టేసారు కానీ అటు ఇటు ఇప్పుడు ఏంటంటే టెంట్ అయితే బాగుండు, గాలి విపరీతంగా గాలి వేస్తుంది. ఏం మావాడు బాబీ. ఇలాగైతే ట్రైల్ అయితే దించుకుంటాం, రెడీ చేసుకుని ఉంటాం మేము వాళ్ళు వచ్చేదాకా. వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. అప్పుడైతే మేము ఖాళీగానే ఉంటాం, అందుకే వీడియో తీసాను. పని చేసినప్పుడైతే వీడియో తీయటం వీలు కాదు. సరుకు వచ్చింది చూడండి, అదే టెంట్ వేసారు కదా, దాని కింద సరుకు వచ్చింది. ఇప్పుడైతే మేము రెడీగా ఉన్నాం. ఇలాగుంటే లోపలైతే బాక్స్లో ఐస్ అయితే కొన్ని లోపల పెట్టుకుంటాం, లేకపోతే తర్వాత బయటకు దించుకుంటాం. కావాల్సినవన్నీ దించుకుని మిగతా లోపల పెట్టుకుంటాం అన్నమాట. అట్టయితే అలా ఉంటుంది.
సరుకు చూడండి అలాగే తెస్తున్నారు వాళ్ళు అయితే. వీళ్ళేమో టెన్షన్ టెన్షన్ పడిపోతున్నారు సరుకు ఎప్పుడు వస్తుందని. ఎవరి టెన్షన్ వాళ్ళకి ఉంటుందండి ప్యాకింగ్ దగ్గర. అయినా కానీ మీకు చూపించాలని వీడియో తీస్తున్నాను. ఎవరి పనులు వాళ్ళకే ఉంటాయి. ఖాళీ సమయంలో తీస్తున్నాను నేను. పని ఉన్నప్పుడైతే నేను తీయలేను, ఎందుకంటే మేము కూడా పని చేయాలి కదా. ఇదైతే 10 టైర్ లారీ, చిన్న రోడ్లో వచ్చేసింది. వెనక రివర్స్ మేము ఉన్న వల్ల వచ్చింది, వేరే వాళ్ళు అయితే రారు. ఏంటంటే ఇదిగో సరుకు తెస్తున్నారు చూడండి, ఇదిగో ఇలాగ ఉంటుంది. సరుకు తెచ్చి అక్కడ వేస్తారు, అక్కడ నుంచి ఇక్కడ షిఫ్టింగ్, షిఫ్టింగ్ నుంచి మాకు ప్యాకింగ్ చేసేస్తాం. ఐసేసి రొయ్యలు ఇది 60 కౌంట్ అనుకుంటా, నాకు తెలిసి. నాకు తెలుసు కదా 60 కౌంట్ అది, ఓకేనా. పొద్దున్నే లేచి వెళ్ళాలంటే ఇలాగే ఉంటుంది, రోడ్డు మొత్తం చీకటిగా ఉంటుంది. పొద్దున్నే లేచినప్పుడు ఇలాగే ఉంటుంది మొత్తం, ఓకేనా. ఇదేమో ఇది లోసర్ రోడ్డు. ఇది పొద్దున్నే చీకటితో మన భీమవరం నుంచి గొల్లంతిప్ప నుంచి ఇటు వెళ్తాం కదా, ఆ రోడ్డు ఇది, హైవే రోడ్డు మాట.